Mahabharat కదా. హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని తెలుస్తాను. Mahabharat ఇది భారతీయులందరికీ ఒక ఎమోషన్ లాంటిది. అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి జూన్ పంతొమ్మిది వందల తొంభై మధ్యలో తొంభై నాలుగు ఎపిసోడ్లుగా ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు దూరదర్శన్లో ప్రసారమైనటువంటి brchopra నిర్మించినటువంటి Mahabharat సీరియల్ ఒక మహా అద్భుతం. ఆ కాలంలో ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకల్లా అప్రకటిత కర్ఫ్యూ పెట్టినట్లుగా రోడ్లన్నీ ఖాళీ అయిపోయేవి. షాప్స్, వ్యాపార సముదాయాలు ఇట్లాంటివి ఏమున్నా కానీ ప్రతిదీ కూడా క్లోజ్ చేసి అందరూ టీవీల ముందు తప్పనిసరిగా హాజరయ్యేవాళ్ళు. కొంతమంది అయితే స్నానాలు చేసి టీవీలకి పూలదండలేసి కర్పూర హారతులు ఇచ్చి మరీ మహాభారతం సీరియల్ చూసేవారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, brchopra తీసినటువంటి మహాభారతం కానివ్వండి, దానికి ఆరు నెలల ముందు వరకు అదే దూరదర్శన్లో అదే సమయానికి ప్రసారమైనటువంటి రామానంద్ సాగర్ గారు తీసినటువంటి రామాయణం సీరియల్ కానీ, ఈ రెండు సీరియల్స్ కూడా ప్రపంచవ్యాప్తంగా అత్యధికమైన వ్యూవర్షిప్, అంటే ఎక్కువ మంది చూసినటువంటి సీరియల్స్ గా ప్రఖ్యాతిగాంచినాయి. ఈ విషయం బీబీసీఏ స్వయంగా చెప్పింది. ఇక ఇప్పుడు దీని గురించి ఎందుకు చెప్తున్నాను, ఆ మహాభారతం గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, దాదాపుగా ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏఐ టెక్నాలజీతో, అంటే కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ సహాయంతో సన్నివేశాలు పాత్రలకు తగినట్లుగా చుట్టూ ఉన్న ప్రదేశాలతో సహా ప్రతిదీ ఏఐలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో సృష్టించినటువంటి Mahabharat సీరియల్ మళ్ళీ దూరదర్శన్లో ప్రసారం కాబోతుంది. ఈ అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖున ప్రసార భారతికి సంబంధించినటువంటి O T T platform Waves. O T T platform అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్, ఆహా, ఈ విధంగా ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అదేవిధంగా ప్రసార భారతికి సంబంధించినటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్ పేరు వేవ్స్. ఈ వేవ్స్ లో అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన ఈ మహాభారతానికి సంబంధించినటువంటి ప్రివ్యూ ప్రదర్శిస్తున్నారు. నవంబర్ రెండవ తేదీ నుంచి ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు దూరదర్శన్లో వంద ఎపిసోడ్లుగా మహాభారతం ప్రసారం కాబోతుంది. మరి అప్పట్లో మహాభారతాన్ని భారతీయులందరూ ఒక ఎమోషన్ గా తీసుకున్నారు. ఈ రోజుకి ఆ మహాభారతం సీరియల్ యూట్యూబ్ లోనో ఎక్కడైనా వస్తే చూసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
గత కోవిడ్ సమయంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో కూడా మహాభారతం రామాయణాన్ని ఆ సమయంలో లాక్డౌన్ సమయంలో దూరదర్శన్లో మళ్ళీ ప్రసారం చేశారు. ఆ సమయంలో కూడా చాలా మంది వీక్షించారు. అప్పుడు కూడా వరల్డ్ వైడ్ గా అత్యధికంగా వ్యూవర్షిప్ వచ్చినటువంటిది మహాభారతం సీరియల్. అది కూడా బీబీసీ న్యూస్ లోనే ఉంది. అప్పట్లో brchopra గారు తీసినటువంటి mahabharat సీరియల్ తొంభై నాలుగు ఎపిసోడ్లుగా ప్రతి ఎపిసోడ్ నలభై నుంచి నలభై ఐదు నిమిషాల నిడివిలో ప్రసారమైంది. ఇప్పుడు కలెక్టివ్ మీడియా నెట్వర్క్స్ వాళ్ళు తీసినటువంటి ఏఐ ద్వారా రూపొందించబడినటువంటి ఈ మహాభారతం వంద ఎపిసోడ్లుగా ప్రతి ఎపిసోడ్ అర్ధ గంట నిడివితో అంటే ముప్పై నిమిషాల నిడివితో ప్రసారం కాబోతుంది. ఈ నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఈ మహాభారతం దూరదర్శన్లో ప్రసారం కాబోతుంది. అయితే ఇది తెలుగు డబ్బింగ్ ఉంటుందా లేదా అనేది ఇంతవరకు దానికి సంబంధించిన వివరాలు ఏవి తెలియరాలేదు. కానీ తెలుగు వెర్షన్ కూడా దూరదర్శన్కు సంబంధించినటువంటి వేరే ఛానల్స్ లో కానీ ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో కానీ ప్రసారం చేసే అవకాశం ఉంది అనే రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. కానీ దూరదర్శన్ వాళ్ళు కానీ ప్రసార భారతి నుంచి కానీ ఎటువంటి సమాచారం లేదు. అయితే దీనికి సంబంధించినటువంటి అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన ప్రసార భారతి ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన వేవ్స్ లో ప్రీమియర్ కాబోతున్నటువంటి మహాభారతానికి సంబంధించిన ట్రైలర్ లేదా టీజర్, ఆ వీడియో యూట్యూబ్ లో ఉంది. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. యూట్యూబ్ లో మీరు Mahabharat AI అని సెర్చ్ చేసినా కానీ ఆ వీడియో మీకు కనిపిస్తుంది. నిజంగా ఆ పాత్రలు మనుషులను చూస్తుంటే సజీవంగా సజీవ కళ ఉట్టిపడుతూ ఉంది. చాలా జాగ్రత్త తీసుకొని చేసినట్లుగా ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. పాతకాలంలో తీసినటువంటి మహాభారతానికి ఏమాత్రం తీసిపోకుండా, ఆ స్థాయి తగ్గకుండా అంతటి ప్రజాదరణ ఇది సొంతం చేసుకుంటుందా లేదా అనేది వేచి చూద్దాం. నవంబర్ రెండవ తేదీ నుంచి దూరదర్శన్లో ప్రసారం కాబోతున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రూపొందించబడిన ఈ మహాభారత్ సీరియల్ ని మీరు కూడా చూసి ఆనందిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఈ విషయం తెలియని వారి కోసం ఈ వీడియోని మీ స్నేహితులు, బంధువులకి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ నొక్కండి. నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు డైరెక్ట్ గా నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. జై హింద్.